Press note. ఈ రోజు సంతపేటలోని సిపిఐ కార్యక్రమంలో 9వ తేదీ జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని అఖిలపక్ష నాయకులతో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో AITUC జిల్లా కార్యదర్శి శంకర్ కిషోర్, ఐఎఫ్టియు నాయకులు రాంబాబు, ఏఐఎఫ్టియు నాయకులు యనదయ్య, సీనియర్ నాయకులు ఆంజనేయులు, సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా కన్వీనర్ శిరీష సుబ్బారాయుడు, ఎస్టీయు నాయకులు మనోహర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
9వ తారీఖు జరిగిన దేశవ్యాప్త సమ్మెను
జయప్రదం చేయండి. దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను.
ఏఎఫ్టియు నుంచి మాట్లాడుతున్నాం. దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ సమ్మె ప్రత్యేకమైనటువంటిది. కార్మిక సంఘాలు, దేశంలో ఉన్నటువంటి అనేక వృత్తులు, కార్మికులు అందరూ కలిసి ఏకోముఖంగా చేస్తున్నటువంటి ఈ సమ్మెని ప్రజలందరూ కూడా దీన్ని మద్దతు ఇచ్చి ఈ సమ్మెలో పాల్గొనాలని, ఈ పని దినాలకి వ్యతిరేకంగా జరిగినటువంటి మనం ప్రతి సంవత్సరం మేడే జరుపుకుంటాం. మేడే స్ఫూర్తిని, అది చికాగోలో జరిగినటువంటి ఉద్యమాన్ని ప్రపంచవ్యాప్తంగా దాన్ని తీసుకొని 8 గంటల పని విధానాన్ని తీసుకొస్తే ఈరోజు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఊడిగం చేస్తూ ఈ ప్రభుత్వాలు వాళ్ళకి వంత పాడుతూ ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా కార్మికులు, రక్షకులు అందరూ కలిసి ఏకోముఖంగా ఈ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి ఈ జరిగేటువంటి సమ్మె 9వ తారీఖు జరిగేటువంటి సమ్మెని అందరూ పాల్గొని ప్రజలందరూ కూడా దీనికి మద్దతు ఇచ్చి దీంట్లో పాల్గొనాలని చెప్పి కార్మిక సంఘాల ఐక్యవేదిక తరపు నుంచి మేమంతా కూడా కోరుకుంటూ జయప్రదం చేయాలని.
జూలై 9 ఎల్లుండి జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడం కొరకు నెల్లూరు జిల్లాలోని కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు AITUC ఆఫీసులో సమావేశం అవడం జరిగింది. ఈ సమ్మెని జయప్రదం చేయడానికి పిలుపునివ్వడానికిగా మేము అందరం ఇక్కడ చర్చించుకొని దాని విధి విధానాలను కూడా ప్రకటించుకొని దాని ప్రకారం చేస్తాము. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం గురించి చెప్పాలంటే బీజేపీ ఒక రకంగా చెప్పాలంటే ఒక దుర్మార్గమైన పాలన, బ్రిటిష్ పాలనను తలపిస్తూ ఈరోజు బీజేపీ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. ఎంతోమంది కార్మికులు, నాయకులు కష్టపడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి వాళ్ళు ఈ రోజున మళ్ళీ కార్మికులపై భారం మోపుతూ తీసుకొస్తా ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా అయిందంటే ఇది ఒక ప్రయోగశాలలాగా తయారైంది ఆంధ్రప్రదేశ్ బీజేపీకి. ఎటువంటి పనికి మాలిన పాలసీని తీసుకురావాలన్నా కూడా ఆంధ్రప్రదేశే ముందు వాళ్ళకు గుర్తొస్తుంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రులు చేతగాని దద్దమ్మలు కాబట్టి. జగన్ గవర్నమెంట్ చూసినా కూడా ఆంధ్రప్రదేశ్లో ఏది తీసుకురావాలన్నా కూడా వాళ్ళు ముందు ఆంధ్రప్రదేశ్నే ఎంచుకుంటారు. అలాగే ఇప్పుడు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక 4 అడుగులు ముందుకేసి 8 గంటల విధానాన్ని రద్దు చేస్తూ 10 గంటల విధానాన్ని తీసుకొచ్చారు. ఆయన దేశంలో ఎక్కడా లేదు, ముందు ఇక్కడ ఏపీలో జరుగుతుంది ఏదైనా కూడా ముందు. అంటే గత పోయినసారి వైసీపీ ప్రభుత్వం ఉన్నా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ వీళ్ళు ముఖ్యమంత్రులు కాదు, వీళ్ళు కేవలం పాలిగాళ్ళు, బీజేపీ మాత్రమే ఇక్కడ పరిపాలన చేస్తూ ఉంది గత 11 సంవత్సరాల నుంచి. దీనికి కనువిప్పుగా దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు, ప్రజాసంఘ నాయకులు, ప్రజలు కూడా ఈ సమ్మెలో పాల్గొని మోడీకి ఆయన బృందానికి కనువిప్పు కలిగే విధంగా ఈ సమ్మె జరుగుతుందని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఐఎఫ్టియు మిత్రులారా, ఎల్లుండి భారత కార్మిక సంఘాల ప్రజా సంఘాల సమ్మె. ఒక రకంగా చెప్పాలంటే దాదాపు కొన్ని కోట్ల మంది ప్రజలు, ప్రజా సంఘాల వాళ్ళు, రైతులు, కార్మికులు, ఉద్యోగులు ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే హిస్టారికల్, ఒక చరిత్రాత్మకమైన సమ్మె ఇది. కారణం ఏంటంటే దాదాపు 150 సంవత్సరాల నుంచి సాధించుకున్న 8 గంటల పని హక్కు అనే దాన్ని కూడా రద్దు చేసి మోడీ గారు రద్దు చేసి మళ్ళీ పూర్వంలాగే 12 గంటలు 14 గంటల పని విధానాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటే దానికి నాందిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బోణిగొట్టి ఇక్కడ ఆయన ఏం చేశాడంటే 8 గంటలు 10 గంటలు చేసి ఒక చట్టం చేసి కూర్చున్నాడు. ఎంత దారుణం అంటే 8 గంటల పని విధానం ఆ రోజు పెట్టింది. 8 గంటల పని విధానం, 8 గంటలకు నిద్ర, 8 గంటలకి ఆ కుటుంబం వికాసం కోసం, వినోదాలు, రకరకాల వాళ్ళ మనోవికాసం కోసం, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ఇది ఆనాడు ఏర్పాటు చేసింది.
కుటుంబ అవసరాలు.
దాన్ని క్రమంగా రద్దు చేస్తూ ఉన్నారు. మళ్ళీ మధ్యయుగాల నాటి రాచరిక వ్యవస్థకి, మధ్యయుగాల నాటికి ఫ్యూడల్ వ్యవస్థకి తీసుకెళ్తా ఉన్నారు. మళ్ళీ 12 గంటల పని విధానం దగ్గర దగ్గరలోనే ఉంది. ఈ చట్టాలన్నీ మోడీ గారి ప్రభుత్వం కార్మిక హక్కుల్ని హరించి, ప్రజా హక్కుల్ని హరించి ఒక రకమైన ఫ్యాసిస్ట్ ధోరణిలో వెళ్తూ ఉంది. ఇది భవిష్యత్తులో భారత ప్రజానీకం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అందుకని ఆ ఇబ్బందుల్ని ప్రజలు గుర్తు చేయడానికి భారత కార్మిక సంఘాలు అన్నీ కలిపి, దేశంలో ఉన్న రైతు సంఘాలు అందరూ కలిపి ఒక హిస్టారికల్, ఒక చరిత్రాత్మకమైన సమ్మె జరగబోతున్నారు. ఈ సమ్మెలో మేము ఇచ్చే పిలుపు ఏంటంటే ప్రజలు స్వచ్ఛందంగా ఈ సమ్మెలో పాల్గొని ఈ మోడీ గారి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఈ కార్మిక హక్కులు హరించే ఈ విధానానికి వ్యతిరేకంగా చేసే ఈ సమ్మెలో మీరందరూ పాల్గొనాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.